హైదరాబాద్లోని ప్రైమ్ నైన్ న్యూస్ ఛానల్ ప్రధాన కార్యాలయంలో గణతంత్ర వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఇక ఇండిజెని సీఈఓ డాక్టర్ రంగయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. Prime nine news channel C E O Paidikondala Venkateswararao, ఇతర సిబ్బంది గణతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ మాయే జాయే తవ శుభ ఆశిష మాహే జాయే జవ జయ తాత జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
ప్రజలందరికీ, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలకు, ప్రైమ్ నైన్ టీవీ అభిమానులకు, సిబ్బందికి, యాజమాన్యానికి అందరికీ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ అభినందనలు. ఈరోజు నిజంగా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ అభినందనలు తెలపటమే కాకుండా మీడియా రంగం ఎంత ప్రతిష్టాత్మకమైందో మనము చాలా పరిణామాలు చూస్తున్నాం. అందులో ప్రైమ్ నైన్ న్యూస్ టీవీ పాత్ర మరింత ప్రముఖంగా ఉంది. ఇది ముందు ముందు దినదిన ప్రవర్ధమానమై ఎంతో ఎదుగుదలకి, దేశ ప్రగతికి, రాష్ట్ర ప్రగతికి కూడా తోడ్పడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.